భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగిన వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని బీజేపీ వక్రీకరిస్తుందని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు తుమ్మల వీరారెడ్డి, సిపిఎం పట్టణ కార్యదర్శి ఎండి సలీం అన్నారు. దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లిం మత కొట్లాటగా చిత్రీకరిస్తున్న బీజేపీ విధానాన్ని తిప్పికొట్టాలని అన్నారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని 20 వార్డు పెద్దబండ సెంటర్లో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సభ ప్రజానాట్య మండలి శౌర్యయాత్ర బృందంచే కళా ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వీరారెడ్డి, సలీం మాట్లాడుతూ దొరలు, జాగీర్దారులు, జమీందారులు గ్రామీణ ప్రజల మాన ప్రాణాల్ని దోచుకునేవారని అన్నారు. వారిపై చాకలి ఐలమ్మ, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం లాంటి వారెందరో వీరులు తిరుగుబాటు చేసి తిప్పికొట్టారని అన్నారు. దొడ్డి కొమరయ్య అమరత్వంతో తెలంగాణ పోరాటంలో ఆయుధాలు చేతపట్టి నిజాం రాజును, దొరల భూస్వాములను తరిమికొట్టారని అన్నారు. నాటి పోరాటంలో 4000 మంది అమరులై 3000 గ్రామాల్ని విముక్తి చేసి గ్రామ స్వరాజ్యాలుగా ప్రకటించడం జరిగిందన్నారు. నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలపై ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కుమ్మరి శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి Katta Narasimha, All India Lawyers Union జిల్లా కార్యదర్శి అనంతుల శంకరయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హషం, జిల్లా కమిటీ సభ్యులు దండెంపల్లి సత్తయ్య, పుచ్చకాయల నర్సిరెడ్డి, తుమ్మల పద్మ, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కుంభం కృష్ణారెడ్డి, అద్దంకి నరసింహ, పట్టణ కమిటీ సభ్యులు గాదె నరసింహ, పాకలింగయ్య, దండెంపల్లి సరోజ, భూతమరుణ, సలిబోజు సైదాచారి, మధు, గంజి నాగరాజు, గౌతమ్ రెడ్డి, సిఐటియు జిల్లా కోశాధికారి బాణాల పరిపూర్ణాచారి, ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు వేల్పుల వెంకన్న, రాష్ట్ర కమిటీ సభ్యురాలు చింతల విజయ, సిపిఎం పట్టణ నాయకులు మన్నె శంకర్, తెలకపల్లి శ్రీను, రాధాకృష్ణ, మంజుల, బొల్లు రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అమరులైనటువంటి వీరుల స్తూపాలకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ భూమి భుక్తి కోసం జరిగినటువంటి ఈ పోరాటాన్ని మరోసారి స్మరించుకుంటూ ప్రజానాట్య మండలి శౌర్యయాత్ర నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు నల్గొండ పట్టణంలోని 20వ వార్డులో ఈ శౌర్యయాత్రకు సంబంధించినటువంటి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలను ఆదరించేటటువంటి పని జరుగుతూ ఉంది. ముఖ్యంగా సాయుధ రైతాంగ పోరాటం అనేటటువంటిది భూమి భుక్తి విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం. అది వెట్టికి వ్యతిరేకంగా పేద ప్రజలందరినీ కూడా సమీకరించినటువంటి పోరాటం. బాంచన్ దొరాన్ని కాల్మొక్త అన్న వాడి నుంచే బందూకు పట్టించినటువంటి పరిస్థితి ఈ ప్రాంతానికి ఉన్నది. ముఖ్యంగా నిజాం నవాబుకు సంబంధించినటువంటి పరిపాలనలో ఆ రోజు ఉన్నటువంటి దొరలు, జాగీర్దారులు వీళ్ళందరూ కూడా భూముల్ని కబ్జా చేసేసుకొని, పంటల్ని కబ్జా చేసేసుకొని అనేక రకాల పన్నుల్ని వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
వెట్టి చాకిరీతో పాటు వివక్ష కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా పోవాలని చెప్పనంటే భూ పంపిణీ జరగాలని చెప్పనేటటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి దాదాపు 4000 మంది అమరులైనటువంటి పరిస్థితి ఉంది. 1000 పైగా గ్రామాలు గ్రామ స్వరాజ్యాలు స్థాపించుకొని గ్రామ స్వరాజ్యాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆనాడు ఏ ఉద్దేశంతోనైతే తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందో ఆ పోరాటం నేటికి కూడా నెరవేరినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా పెద్దవాళ్ల చేతుల్లోనే భూమి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పేదవాడికి భూమి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడి ఏ పోరాటంలో అయితే ఈ అమరులు వాళ్ళ త్యాగాలు చేశారో ఆ పోరాటాల ద్వారా ఆ పోరాటాలకి ఎక్కువగా మనం మద్దతిచ్చి భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఈ వివక్షకు వ్యతిరేకంగా భూమి కావాలనేటటువంటి పోరాటాలకి సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం అనేది జరుగుతుంది.
తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన నేపథ్యం భారత ప్రజానికానికి అందరికీ కూడా ఈ చరిత్ర తెలియాలనే ఉద్దేశంతో ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఈ నెల 1 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఓ మాసమంతా కూడా తెలంగాణ సాయుధ పోరాట యోధుల యాదిలో ప్రజానాట్య మండలి శౌర్యయాత్ర అనే పేరుతో మేము గ్రామ గ్రామము తిరుగుతూ ఉన్నాం. పోరాట కేంద్రాలని తెలంగాణ సాయుధ పోరాటంలో అశువులు బాసిన అమరుల స్తూపాలను సందర్శిస్తూ ఆ స్తూపాలకు నివాళులర్పిస్తూ గ్రామ గ్రామాన ఇప్పుడున్నటువంటి యూత్కి, మహిళలకి, ప్రజలందరికీ కూడా ఆ చరిత్రను తెలియజెప్పే కళారూపాల ద్వారా తెలంగాణ సాయుధ పోరాటం జరిగినటువంటి ఘట్టాలన్నింటినీ కళారూపంలాగా తయారు చేసి ప్రజల ముందు ఉంచుతుంది ప్రజానాట్య మండలి. అదే సందర్భంలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు మనను పరిపాలిస్తున్న పాలకులు ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఈ తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర అంతా హిందువుల మధ్యన ముస్లింల మధ్యన జరిగిన కొట్లాటగా సినిమా పరిశ్రమ వాళ్ళు చిత్రీకరించి ఇది అబద్ధాన్ని నిజమనే ప్రచారం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని ఖండిస్తూ గ్రామ గ్రామాన జరిగిన చరిత్ర ఏందో మా కళారూపాల ద్వారా ప్రజలకు చూపిస్తూ ప్రజలను చైతన్యం చేయడం కోసమే మా ప్రజానాట్య మండలి బయలుదేరింది. ఈ ప్రజానాట్య మండలికి మంచి ఆదరణ, ప్రజల్లో మంచి స్పందన కలుగుతూ ఉంది. వారందరినీ కూడా ఈ కళారూపాలను జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈ జాత 30వ తారీఖు వరకు కొనసాగుతుంది. 30 తారీఖు వరకు కూడా ప్రజలు జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.